హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో ఎండు చేపలతో ఘుమఘుమలాడే కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో నేను చింతపండు వేయకుండా మామిడికాయ ముక్కలతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ ఎమ్మీగా ఉంటుంది. మరి అస్సలు లేట్ చేయకుండా ఎండు చేపలతో నేను ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం రండి. స్టవ్ మీద బౌల్ని పెట్టేసుకొని వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇవి మనకు కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఈ నీళ్లు మనకు కొంచెం గోరువెచ్చగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఎండు చేప ముక్కల్ని వేసుకుంటున్నాను. ఎండు చేప ముక్కల్లో సాల్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, అది కొంచెం తగ్గాలి అంటే ఇలా కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకున్నారు అంటే సాల్ట్ మొత్తం కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. వేడి నీళ్ళలో ఎండు చేప ముక్కలు వేసుకున్నాక స్టవ్ ఆపేసి ఒక అరగంట పాటు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఫిష్ కర్రీలోకి మనకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ మనకు హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఇందులోనే మూడు వెల్లుల్లిపాయల్ని ఇలా కొంచెం దంచి వేసేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిపోయాక ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకు మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఆల్మోస్ట్ వేగిపోయాయి, చూసారా? ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయాక మూడు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఒకసారి కర్రీ మొత్తం కూడాను బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ టమాటోలు మెత్తబడేంత వరకు కూడా మగ్గించుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత ఈ టమాటో ముక్కలు అన్నీ కూడా చూడండి బాగా మెత్తబడి సాఫ్ట్గా అయిపోయాయి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ దాకా పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం స్పైసీగా తినేవారైతే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఈ స్పైసెస్ అన్నీ కూడాను ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిపోయాక ఒక గ్లాస్తో వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ కొంచెం చూసి యాడ్ చేసుకోండి, మరి పల్చగా అయితే కర్రీ టేస్ట్ బాగుండదండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఈ వాటర్ మనకు బాయిల్ అయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలండి. ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఒక అరగంట ముందుగానే ఎండు చేప ముక్కల్ని నానబెట్టేసుకున్నాం కదా, రెండు మూడు సార్లు నీళ్ళతో బాగా క్లీన్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. వీటిలో ఇసుక ఉంటుంది, జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. ఒకసారి నెమ్మదిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఎండు చేప ముక్కల్ని ఉడికించుకున్నాక మామిడికాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. నేను ఇందులో చింతపండు వేసుకోవట్లేదు, కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఒకసారి కర్రీని కలిపేసుకోండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కర్రీ మనకు ఉడికిపోయేలోపు స్టవ్ మీద బౌల్ని పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలండి. ఇవి మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి.
చూసారా, ఇలా మనకు చిటపటమని సౌండ్ వచ్చినప్పుడు స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ స్పైసెస్ని ఒక చిన్న రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. మెత్తగా పౌడర్ చేసేసుకొని కర్రీలో కలిపేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా పౌడర్ చేసుకుంటే చాలండి. దీన్ని మనం కర్రీలో యాడ్ చేసుకుందాం, మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి మూత తీసేసి కర్రీ ఎలా ఉందో చూద్దామండి. చూసారా, ఆయిల్ మొత్తం కూడా మనకు సపరేట్గా అయిపోయింది. ఇలా ఉంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి సరిపోయిందో లేదో అనేసి. కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న మసాలాను వేసుకుందాం. ఉప్పు నేను కొంచెం తక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే ఎండు చేపలో మనకు ఉప్పు ఉంటుంది కదా, అందువల్ల ఉప్పు చూసి వేసుకోండి, ముందే ఎక్కువగా వేసేయద్దు. ఒకసారి నిదానంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆపేసుకోవడమే. ఎవరైనా సరే ఇలా ఎండు చేపల కర్రీని ట్రై చేయకపోతే డెఫినెట్గా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఈలోపు గ్రేవీ కూడా చిక్కబడిపోతుంది. చూడండి, కర్రీ అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీరను అలా పైనుంచి వేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ కర్రీలోకి మీరు కావాలి అనుకుంటే వెజిటేబుల్స్ అయినా సరే వేసుకొని చేసుకోవచ్చండి. కొంతమంది వంకాయ వేసుకొని కూడా చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చిక్కబడింది, ఆయిల్ మొత్తం కూడా సపరేట్ అయిపోయింది. ఇలా కర్రీ కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే సూపర్ ఎమ్మీగా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా ఒకసారి ఈ విధంగా కర్రీని ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో హెల్దీ హోమ్ మేడ్ రెసిపీస్ కోసం మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you అండి.